అందరికీ నమస్కారం అండి. ఈరోజు సేల్కి మన మీ ముందుకు Johndeere 5045D 45 HP 2018 model tractor అనేది సేల్కి పట్టురావడం జరిగిందండి. ఈ బండి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇది బండి అంతా సెట్ మీద ఉందండి. అంటే దీనికి ట్రక్కు, అదేవిధంగా రోటావేటరు, ఫుల్ వీల్స్, పళ్ళగొర్రు, ప్లవ్వు, ఫుల్ వీల్స్, అలాగే పత్తి కట్టిన గుంజే బ్లేడు, ఇవన్నీ సెట్ మీద ఉండటం జరిగింది. మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు దీంట్లో ఉన్న సామాన్లన్నీ ఏమేమి ఉన్నాయో మీకు క్లారిటీగా చూపించడం జరుగుతుంది. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి Khammam జిల్లా Thallada లోకల్లో అయితే ఉండటం జరిగింది. చూసినా కానీ దీనికైతే సామాన్లు కూడా అన్నీ నెంబర్ 1 కండిషన్లో ఉండటం జరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ 7,50,000 అయితే చెప్తున్నారు. 7,50,000 అయితే మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. దీనికైతే మీరు ఫైనల్స్ కావాలన్నా ఫైనల్స్ చేసుకోవచ్చు. 2018 మోడల్ అండి బండి వచ్చేసి. బండి అయితే సింగిల్ హ్యాండ్ యూజ్డ్ అండి.